125 chapter. Those who trust in the Lord are like mountains of Zion, which cannot be moved and abides forever. As the mountains surrounded Jerusalem, so the Lord will surround his people from this time forth to forevermore. For the secret of wickedness shall not sleep on the land allotted to the righteous, lest the righteous stretch out their hands to do wrong. Their hands to do wrong. Do good, O God, to those who are good, and to those who are upright in their hearts. But those who wicked turned back their crooked ways. The Lord will away from the wicked. Peace be upon Israel. యెహోవా యందు నమ్మిక ఉంచు వారు కదలక నిత్యం నిలిచి సీయోను కొండవలె నుందురు. కదలక నిత్యం నిలుచు సీయోను కొండవలె నుందురు. కదలక నిత్యం సీయోను యెరూషలేము పర్వతము చుట్లు యెరూషలేము పర్వతమున్నట్లు యెహోవా ఇది మొదలుకొని తన ప్రజల చుట్టూ ఉండును. తన ప్రజల చుట్టూ ఉండును. నీతిమంతులు పాపం చేయుటకు తమ చేతులు చాపకుండునట్లు భక్తిహీనుల రాజదండము నీతిమంతుల స్వాస్థ్యం మీద ఉండదు. యెహోవా మంచి వారికి మేలు చేయుము, యథార్థ హృదయులకు మేలు చేయుము. ఇశ్రాయేలు మీద సమాధానము. తమ వంకర త్రోవతో తొలగిపోవు వారిని పాపం చేయువారితో కూడా యెహోవా కొనిపోవును. ఇశ్రాయేలు మీద సమాధానముండుగాక. Psalm 133. Come, bless the Lord, you are all servants of God, who are stand by night in the house of God. Lift up your hands to the holy place and bless the Lord. May the Lord bless you from the Zion, He who had made earth and heaven. యెహోవా సేవకులారా, యెహోవా సేవకులారా, యెహోవా మందిరములో రాత్రి నిలుచుండు వారలారా, యెహోవాను సన్నుతించుడి. పరిశుద్ధ స్థలము నుండి పరిశుద్ధ స్థలము వైపు మీ చేతులెత్తి యెహోవాను సన్నుతించుడి. భూమ్యాకాశము సృజించిన యెహోవా నిన్ను సియోనులో నుండి నిన్ను ఆశీర్వదించును గాక.
సురేష్ వచ్చి మన ప్రార్థనలో నడిపిస్తారు.
ఈ నెలలోన నా భర్తకు ఫస్ట్ జ్వరం వచ్చినది, మళ్ళా తర్వాత సితారకు వచ్చినది. వాళ్ళిద్దరికి మాత్రమే జ్వరం చాలా ఫుల్ వచ్చినది. ప్రతి దినమున నేను ప్రార్థనలో పెట్టినందుకు, అక్క కూడా చెప్పి ప్రార్థన చేసినందుకు, మరి దేవుడు సంపూర్ణమైన స్వస్థత వాళ్ళకి ఇచ్చినందుకు స్తోత్రములు. మరి మా గురించి కూడా, మా కుటుంబం గురించి కూడా చిన్న ఎగ్జామ్స్ రాయలేదు డిఎస్సి. మరి ఆ పిల్లల గురించి కూడా ప్రార్థన చేయాలని, మరి నా అల్లుడు కూడా ఇస్రాయల్ కూడా ఇంకా రాయలేదు, ఆ పిల్లల గురించి జ్ఞాపకం చేసుకున్నామని మీకు అందరికీ మరి ఈ విషయం గర్భఫలం గురించి కూడా ప్రార్థించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ యొక్క చిన్న సాక్ష్యం దీవించి ఆశీర్వదించిన ఆమేన్.
20 వచనం వరకు చదువుకుందాం. విలాప వాక్యములు 1వ అధ్యాయము 15 నుంచి 20 వచనములు. నేను చూస్తుండగా ప్రభు నా బలాఢ్యులందరినీ కొట్టివేసెను. నా యవమానమును అనగదొక్కవలెనని ఆయన యవ్వనులను అనగదొక్కవలెనని ఆయన నా మీద నియామక కూటమును కూడా చాటించెను. యెహోవా కన్యక అయిన యూదా కుమారుని ద్రాక్ష గానులను వేసి త్రొక్కి ఉన్నాడు. వీటిని బట్టి నేను ఏడ్చుచున్నాను, నా కంట నీరు ఒలుకుచున్నది. నా ప్రాణము తెప్పరిల్ల చేసి నన్ను ఓదార్చవలసిన వారు నాకు దూరస్తులైరి. శత్రువులు ప్రబలి ఉన్నారు, నా పిల్లలు నాశనమైపోయిరి. అందరిని చూచు ఆదరించువాడు లేక సీయోను చేతులు చాపుచున్నది. యెహోవా యాకోబునకు చుట్టూనున్న వారిని విరోధులై ఉండ నియమించి ఉన్నాడు. యెరూషలేము వారికి హేయమైనదాయెను. యెహోవా న్యాయస్థుడు, నేను ఆయన ఆజ్ఞను తిరుగుబాటు చేసి తిని. సకల జనులారా చిత్తగించి ఆలకించుడి, నా శ్రమ చూడుడి. నా కన్యకలను నా యవ్వనులను చెరలోకి పోయి ఉన్నారు. నా వీటగాండ్రును నేను పిలువనంపగా వారు నన్ను మోసపుచ్చిరి. నా యాజకులను నా పెద్దలను ప్రాణ సంరక్షణకు ఆహారం వెదకపోయి పట్టణంలో ప్రాణము విడిచిన వారైరి. యెహోవా దృష్టించుము, నా ఇబ్బందికి కలియను, నా అంతరంగమును క్షోభిల్లుచున్నది. నేను చేసిన గొప్ప ద్రోహమును బట్టి నా గుండె నా లోపల కొట్టుకొనుచున్నది. వీధులలో ఖడ్గము జననష్టము చేయుచున్నది, ఇళ్లలో నానా మరణకర వ్యాధులున్నవి. దేవుడి లేఖన భాగాన్ని దీవించుగాక.
బంధించి పాతలోక బంధించుగాక. మీ వాక్యములకు నా ప్రభ నా తండ్రి ప్రథమ స్థానం ఇవ్వటానికి నీకు భయపడి లోబడ్డానికి మీకు జ్ఞానం వివేకం ప్రతి బిడ్డకు దయచేయుగాక. దేవా నా తండ్రి బిడ్డలు చెప్పిన లేఖన భాగములు అన్నిటి బట్టి మీకు వేనడుగా వందనాలు స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం. దేవా వాక్యం చెప్పడం మీకు స్తుతించడం ప్రభా. ఎంతో మంది స్తుతించడం ఆరాధించడం అని వ్యర్థంగా ఆరాధిస్తున్నారేమో, వ్యర్థంగా స్తుతిస్తున్నారేమో ప్రభా. స్తుతులలో ఆరాధనలో నీ వాక్యము దాగి ఉండాలి ప్రభా. మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం.
మీ లేఖన భాగాలు చెప్పడం కంటే వేరే స్తుతి ఏది లేదు ప్రభువా. అందుని బట్టి మేము స్తుతిస్తున్నాం, మహింపరుస్తున్నాం, ఘనపరుస్తున్నాం, ఆరాధిస్తున్నాం. దేవా, ఏ లేఖన భాగాలు అయితే బిడ్డలు నేర్చుకున్నారో అవి వారి జీవితాలకి నా తండ్రి మంచి పునాది రాయిగా ఉండటానికి నా ప్రభా మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లించుకోవచ్చు. వారి తదనంతరం మిగతా జనరేషన్కి నా తండ్రి మీరు మోరల్గా ఉండటానికి జ్ఞానాన్ని, వివేకాన్ని మీరు దయచేయమని ప్రార్థిస్తున్నా. దేవా, మేము కూడా మా పూర్వీకులు ఎలాగ ఆధ్యాత్మికంగా ఎదిగారో, పూర్వీకులు ఆశీర్వదించబడడానికి కారణం ఏంటో మేము తెలుసుకొని వారి మార్గంలో నా ప్రభా మేము నడవడానికి మాకు నేర్పించమని ప్రార్థిస్తున్నాం. దేవా నా తండ్రి, మాకు మా తండ్రి మీరు నేర్పించిన మా పూర్వీకుల యొక్క గుణ లక్షణాలు తండ్రి దేవా మా జీవితంలో మీరు ప్రవేశపెట్టినందుకు ఎంత స్తుతించినా కూడా తక్కువే. దేవా మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం. మీ చిత్తానికి లోపరుచుకోమని ప్రార్థిస్తున్నాం నాయన. స్తోత్రం. దేవా, మాకు విరోధంగా రూపమైన ఆయుధం వర్ధిల్లదని సెలవిచ్చిన దేవుడు అయినందుకు మేము స్తుతిస్తున్నాం. మనుషులు రొట్టె వలన మాత్రం కాదు కానీ దేవుని నోటి నుంచి ప్రతి మాట వలన జీవించును అని మీ నోటి వాక్కు ద్వారా జీవింపజేస్తున్న దేవా స్తోత్రం. మీ వాక్యం ద్వారా బలపరుస్తున్న దేవా స్తోత్రం. మీ వాక్కు ద్వారా శక్తివంతంగా చేస్తున్న దేవా స్తోత్రం. మీ వాక్కు ద్వారా స్వస్థపరుస్తున్న దేవా స్తోత్రం. మీ వాక్కు ద్వారా చెడుతనం అసహించుకున్న చేస్తున్న దేవా స్తోత్రం. మీ వాక్కు ద్వారా మాకు సమృద్ధి అయిన జీవితాన్ని ఇస్తున్న దేవా స్తోత్రం. మీ వాక్కు ద్వారా దురాత్మల, ప్రేతాత్మల సమూహం పైన చేయబడి మాంత్రిక శుద్ధ శక్తుల పైన మీరు ఇచ్చే అధికారం బట్టి మేము స్తుతిస్తున్నాం. స్తోత్రం. దేవా మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం. ఆవేదన ఏం చెప్పండి? మళ్ళీ అందరూ చెప్పాలి. యూదా కుమార్తెలు ఎందుకు ఇలాగా బాధపడుతున్నారు? యవ్వనులు ముఖ్యంగా, కుమారులు కుమార్తెలు కూడా. యూదా యవ్వనులకు లేదా పెద్దగా మొత్తం టోటల్ గా సీయోను కుమారి ఎంతగానో వేదన పడుతుంది. సీయోను కుమారి ఇంతగా వేదన పడడానికి కారణం ఏంటి అని మనం ఆలోచిస్తే ఇక్కడంతా విలాప వాక్యములంతా కూడా సీయోను కుమారే చెప్పుకుంటుంది, నేను చేసినటువంటి నా పాపము అన్న విధానంలో. ఇక్కడ మనం పోయినసారి మనం చూసుకున్నాం, 5వ వచనం చదవండి, 1:5.
దాని విరోధులు అధికారులైరి, దాని శత్రువులు వర్ధిల్లుచున్నారు.
దాని విరోధులు అధికారులైరి, దాని శత్రువులు శత్రువులే వర్ధిల్లుచున్నారు. కారణం ఏంటంటే యూదా కుమారికి దేవుడిచ్చిన అవకాశాన్ని యూటిలైజ్ చేసుకోలేదు. దుర్వినియోగం చేసుకోవడం ద్వారా దేవుడు యూదా కుమార్ని ప్రత్యేకించి ప్రతిష్ఠించి తనకిష్టమైన సొత్తుగా, స్వకీయ సంపాదనగా చేసుకున్నారు. అనేక మంది ప్రపంచంలో ఉన్నారు, బట్ వాళ్ళందరినీ దేవుడు ఎన్నుకోలేదు. ప్రత్యేకంగా ఎన్నుకున్న జనాంగం, ప్రతిష్ఠించబడిన జనాంగం, ప్రత్యేకమైన జనాంగం, దేవునికి ఇష్టమైన జనాంగం, దేవుని యొక్క సొత్తు. మీరు నా సొత్తు అన్నాడు. అన్ని మరి విధాలుగా దేవుడు యూదులను ప్రేమిస్తే వాళ్ళేమో దేవునికి గుండెపోటు తీసుకొస్తున్నారు. దేవుడేమో ఇంతగా ఏర్పాటు చేసుకున్నారు, వాళ్ళు మాత్రం ఏం చేస్తున్నారు? దేవునికి విరోధంగా. దేవునికి విరోధంగా ఉన్నందుకు వీళ్ళకు విరోధులైన కాన్సెప్ట్ అర్థమైంది కదా. నువ్వు దేవునికి ఎప్పుడు విరోధంగా పనులు చేస్తావో నీకు విరోధులు ఎక్కువైపోతారు. గుర్తుపెట్టుకో.
నీ విరోధులకు దేవుడు ఎప్పుడు శిక్షిస్తా అంటే నువ్వు దేవునికి ఇష్టంగా ఉన్నప్పుడు. నీ విరోధులకు శిక్ష ఖచ్చితంగా వస్తుంది. మనం దేవునికి ఇష్టంగా ఉన్నప్పుడు, మనం వద్దన్నా వస్తుంది. ఎందుకంటే మనం దేవునికి ఇష్టమైన ప్రియులుగా ఉన్నప్పుడు. యేసే దేవునికి ఇష్టంగా ఉన్నాడు కాబట్టి యేసే విరోధికి ఏమైంది చెప్పండి? ఏమి ఇంతసేపు చెప్తుంటే యేసే విరోధికి ఏమైంది?
పాతాళమునకు తోయబడి
అది ఎంత బాగా చెప్పింది చూడు రోజు.
చీటకు తొక్కబడెను.
మరి తొక్కబడినారు. యేసే యొక్క విరోధి అపవాది యొక్క మాటల్లో పడిపోయినటువంటి ఇస్కరియోతు. నేను అందుకే ఎవరైనా కూడా ఊరికే ఎవరితోనో మాట్లాడుతుంటే నాకు ఎంత కోపం వస్తుంది అంటే పోయి చంపకేసుకొద్దామా అన్నంత కోపం వస్తుంది. కోపం చెప్తున్నాను. నేను పోయేటప్పుడు ఎప్పుడు ఎక్కడైనా ఎవరితో మాట్లాడుతున్నామో చూడండి, ప్రైజ్లు అంటే ప్రైజ్లు అంటే చెప్తా అంతే. ఏం చర్చికి రావాలంటే పోతుండే, నేను పోతుంటేనే మాట్లాడతా, నిలబడి మాట్లాడను ఎప్పుడు పోతుంటేనే. మొన్న ఈ పాపను కూడా గద్దించిన కృష్ణవేణి, నువ్వు తొందరగా ఇంటికి పోయి రాపమ్మంటే నా పాప ఆ పాప ఎప్పుడు మాట్లాడుకుంటా, షారోన్ చాలాసార్లు చెప్తుంటా, వృద్ధుడు నువ్వు అని చెప్పిన. ఈరోజు కూడా చిన్నారి తొందరగా పోయి ఇంటికి అన్న. 6:30 మేడం అనేది 7:30 అయిపోయింది. ఆమె మధ్యాహ్నం ఆమె మాట్లాడుతుంది. ఎవరో ఒకరు మిమ్మలను మీ యొక్క టైంని దొంగిలించడానికి చేస్తారు. మనం జ్ఞానం కలిగి ఉండాలి. నీతో మాట్లాడే వాళ్ళు కరుణాపీఠంకు రాని వాళ్ళు, రాని వాళ్ళతో నీకేం పని ఉంది, మాట్లాడకూడదంట. నేను ఇక్కడ రిప్కాతో కూడా మాట్లాడిస్తే నేను తిన్నా, రిప్కా ఉంది అప్పుడు ఎందుకు నేను తిన్నా లేదా కృష్ణ అంత నీకే నువ్వు వెళ్ళిపోతుంటాను. వాళ్ళు ఏం చేస్తారంటే మనం టార్గెట్ చేయాలి. ఏదో ఒకటి చెప్తుంటే ఇంకా వాళ్ళకి ఏం పనిలే, పని పని లేనప్పుడు వాక్యం చదవరు, ప్రార్థన చేయరు. వాళ్ళ పిల్లలు వాక్యంలో ప్రార్థన పెంచారు. ఆత్మీయంగా ఎదిగే బిడ్డలను టార్గెట్ చేస్తుంటారు అనమాట. ఏం భలే పోతున్నారే, ఇంతకుముందు కూడా బబ్బులు అంటే బబ్బులు బాగా క్లాస్ తీసినారు. హల్లెలూయా, ఏం భలే పోతున్నా బాబా బబ్బులు అనేది అన్నారు. అవును పోతున్నా, ముందు నీ కొడుకుతో చెప్పుకొని అంట బాగా అంత చిన్న విషయం. ఎందుకు నేను చెప్తున్నాను అంటే వాళ్ళ పిల్లలు రైట్ వేలో నడిపించకుండా రైట్ వేలో ఉన్న పిల్లల్ని చెడగొట్టడానికి అది మీకు ఇంగిత జ్ఞానం లేదు. వాళ్ళు ఏదో మాట్లాడుతున్నారు కానీ మాట్లాడడమే. వాళ్ళు చెప్పు ఇప్పుడు ఆ బాబా సురేఖ వస్తుంది కదా నా బిడ్డలు, ఏమైనా చెప్తే మాట్లాడాలి వెళ్ళిపోవాలి. వాళ్ళక్క వస్తుందా? వస్తుందా రాదో చెప్పండి మీరు అందరు చెప్పాలా? మాట్లాడొచ్చా వాళ్ళకతో? నేనైతే మాట్లాడాను. అవునా సురేఖ చెప్పు. ప్రైజ్లు ఆడకంటే ప్రైజ్లు అంటే ఏం చర్చికి రావంటే పోతుంటా అంతే, ఇంకంతే, ఎక్కువ మాట్లాడకూడదు వాళ్ళతో. ఎందుకు చెప్తున్నా అన్న ఉదాహరణ చెప్తున్నా, ఇది మీకు ఉదాహరణలు లైఫ్లో ఇంకెవరైనా కానీ. అందుకనే ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారంటే దేవుణ్ణి ఆరాధించి స్తుతించి దేవుడు ఇంత ప్రేమిస్తే లోకస్తులతో మాట్లాడినారు ఇస్కరియోతు యూదాలాగా. యేసయ్యతో శిష్యులంతా అంటి పెట్టుకోనండి, యేసయ్యను విడవకుండా ఉన్నారు. యేసయ్య మీరు కూడా నడిచిపోతారంటే ప్రభా జీవం గల నిన్ను ఎక్కడ విడిచో. ఇందాక పవన్ ఒక మాట అన్నారు, వాక్యం చదవమంటేనే ఏమన్నాడు చెప్పండి? అది గాడ్ బ్లెస్ you, catch చేసినాడు. మీరు ఎప్పుడైనా అన్నారా జీవగ్రంథం?
పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి లేకపోతే బైబిల్ గ్రంథం నుంచి. ఎస్, అది జీవం, అది పరిశుద్ధ సత్యవేద గ్రంథం అనొచ్చు. ఎన్నో ఉన్నాయి పేరు. మన ప్రాణంలో జీవమిచ్చిన జీవాధిపతి. ప్రతి ఒక్కరిని ప్రతి పదాన్ని మనం ఎప్పుడు గుర్తిస్తామంటే దానిపైన కౌన్సిల్. వేరే ఎక్కడెక్కడ మైండ్ ఉంటే ఏం చెప్పినా ఏం అర్థం కాదు. చెవిటి పాము మధ్య చెవిటి వాని మధ్య శంకు ఊదినట్టే ఉండదు. ఈ యూదాకి ఎన్నిసార్లు దేవుడు హెచ్చరిక చేసినా కూడా లోకములతో చేరినారు. ఇప్పుడు లోకస్తులు వాళ్ళు విరోధులు అయిపోయినారు వాళ్ళు. అందుకని ఏమైనా విరోధులు దాని పస్తి పిల్లలను చెరపట్టుకొని పోయారు. అర్థమైంది? ఇక్కడ చాలా ఇన్నర్ మీనింగ్ ఉంది. పెన్షన్ మనం ధ్యానించుకున్నాం బుధవారం. అగ్ని జ్వాలలు చిన్న పిల్లల్లో నుంచి పాపం. అదే నేను ఒకటి నాకు వీడియో పంపిస్తే చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు పాపం. 9వ తరగతి పిల్ల అంత భయంకర పాపం పడడానికి ఇట్లనే వీధుల్లో మాట్లాడాను. వీధుల్లో బాయ్ ఫ్రెండ్స్ ఎందుకు తయారవుతున్నారు అంటే వీధులలో వాళ్ళ అమ్మలకు తెలియదు, వాళ్ళ అమ్మకు తర్వాత తెలిసింది. ఆ పిల్ల బతుకంతా పాడైపోయినందుకు అప్పుడు చెప్పింది. అప్పుడు ఆమెకు తండ్రి లేడు, ఇద్దరు ఏం చేస్తారు, విధవరాలు ఈ పిల్ల. చెప్పడానికి పోయిన వాడు కూడా పాడు చేసినాడు. ఆ పిల్ల మీ కొడుకు చూడు ఇలా చేశాడు నన్ను అని చెప్పడానికి పోతే వాడు తండ్రి కూడా. నేచర్ చూడాలి. అందుకనే లోకంలో మనం ఎంత ఇదిగా ఉండాలి. ఆడపిల్లలు అంటే ఇల్లు మన కాలేజీ అంతే. మధ్యలో ఎప్పుడు మళ్ళీ చెప్తున్నాను సీరియస్ గా, మధ్యలో ఎవరితో మాట్లాడొద్దండి. నేను ఇంకొక మాట చెప్తా, మీరు ఎవరైనా మధ్యన వీధులలో మాట్లాడడానికి చూస్తే నేను ఓపెన్ చెప్తా, రావద్దండి అని చెప్తా. నేను చెయ్యను, మీరు కూడా ఆ పని చెయ్యొద్దండి. మీరు ఏదైనా మాట్లాడితే ఇంటి దగ్గర పోయి కూర్చొని మాట్లాడండి. మళ్ళీ చెప్తున్నా, మీరు మాట్లాడాలందా నేరుగా ఇంటి దగ్గరికి పోండి. వాళ్ళకి వాక్యం చెప్పాలన్నా ఇంటి దగ్గర పోయి బుద్ధి చెప్పండి, ఏం పర్వాలేదు. హల్లెలూయా, హల్లెలూయా. లేదా మీ యొక్క కాలేజీలో, మీ స్కూల్లో, మీ పనులలో చెప్పండి. మధ్యలో వీధుల్లో కాదు, ఇక్కడ వీధులలో. అందుకని ఇక్కడ వీధులలో ఎందుకు జరుగుతుంది అంటే వీధులలో ఖడ్గము జననష్టం జరుగుతుంది. 20 వచనం ఇందాక చదివాడు పవన్. యెహోవా దృష్టి ఇచ్చుము, నాకు ఇబ్బంది కలిగెను,
నాకు నా అంతరంగము.
అంతరంగంలో బాధ అంట. ఎందుకు నీ అంతరంగంలో బాధ? నీ అంతరంగంలో దేవుని గురించి ఆలోచిస్తుంటే కదా. దేవుని గురించి ఆలోచించకుండా దేవుని గురించి అప్పుడు ఎప్పుడెప్పుడు దేవుని సన్నిధికి రావాలని పిల్లలు కూడా ఎంత చక్కగా ప్రార్థన స్టార్ట్ చేస్తేనే వచ్చి కూర్చోండి వాక్యంలో. అది ఎప్పుడెప్పుడు పోవాలని. ఆమె నాకంటే ముందు వచ్చింది రోజు మన ఇంకా 10 నిమిషాలు ఉంది కదా ప్రైజ్లాడన్నాను. వెంటనే నేను వేసే చేపలు ఆమె వేసేసింది. చూడండి, అవును కొంచెం ఒక 5 నిమిషాలు ముందు పోదాంలే. అదే స్కూల్ కాలేజ్కి లేట్ పోతారా మీరు? అర్ధగంట లేకపోతే ఊరుకుంటారా చెప్పండి? ఊరుకుంటారా? అంటే దేవుడు అంటే అంత భయం లేదన్నమాట. దేవుడికి ఎప్పుడు భయపడతామో ఎప్పుడు లోపడతామో అందుకని అంత పెద్ద ఇల్లు కట్టింది ఆమె. ఇద్దరు వచ్చినారు తల్లి కొడుకులు. ఇంకా టైం ఉంటేనే. ఎందుకు అంటే ఆలోచన, పోయి ఏదో ఒకటి చేద్దాము అనే ఒక అభిలాష. ఒక్కసారి నేను వేసిందనుకో, నేను వేస్తుంది కదా అంటారు.
ఎందుకు నేను చెప్తున్నానంటే భయం అనేది ఇక్కడ భయం లేదు వాళ్ళకు. అందుకనే ఆ యొక్క వీధులలో ఏం జరుగుతుంది అన్నది, యెహోవా దృష్టించుము, నాకు ఇబ్బంది కలిగెను, నా అంతరంగం క్షోభిల్చున్నది, నేను చేసిన గొప్ప ద్రోహం. ఇప్పుడు ఒప్పుకుంటుంది, నేను చాలా ద్రోహం చేశాను ప్రభా, నువ్వు ఎన్నిసార్లు చెప్పినా విన్నా, ఈ చెవులో విని ఈ చెవులో పోగొట్టినా. ఆ 9 ఏళ్ళ 9వ తరగతి చదివే ఆమె ఎన్నిసార్లు ఒకవేళ చెప్పిండరు, పెద్దలు ఎందుకు చెప్పిండారు, చెప్పిండారు, వినింటది కూడా. నిర్లక్ష్యం, ఆ నిర్లక్ష్యమే జీవితానికి పాడు చేస్తుంది. 14 సంవత్సరాలు కూడా ఉంటాయో లేదో ఆమె ఆ పిల్లకు. ఎంత నీచాతి నీచమైన విధానంలో బ్రతుకులు పాడైపోతున్నాయి చూడండి ఇక్కడ వీధులలో. అందుకనే వీధులలోనే వీళ్ళంతా ఎక్కడ వీధులలోనే తయారవుతుంటారు. వీధుల్లో హలో బాగున్నావా, ఏం చేస్తున్నావు, 9వ తరగతి కొంచెం స్మైల్ చేసినా మీ పిల్ల స్మైల్ చేసి ఇంకా రోజు మాటలు ఇంకా అయిపోయింది. ఎక్కడికి పోతుంది? పాతాళ లోకానికి. ఇందాక రోజు మనం చెప్పినట్టు అస్సలు వేరే వాళ్ళని చూసి స్మైలింగ్, మన ఆడవాళ్ళు ఆడవాళ్ళు స్మైల్ చేసుకోండి, పరపురుషుని గురించి స్మైల్ చేయని అవసరం లేదు. మీరు ఎంత సీరియస్గా ఉంటే అవతల వ్యక్తికి అంత బుద్ధి వచ్చేటట్టు మనం చెప్పినట్టు ఉండాలి, గుర్తుపెట్టుకోండి. చూడండి, నా అంతరంగం క్షోభిల్చున్నది, నేను చేసిన గొప్ప ద్రోహం, గొప్ప ద్రోహం, గొప్ప ద్రోహమే వీధులలో ఎవరు పడితే వాళ్ళతో మాట్లాడినందుకే ఈ పని. అందుకని వీధులు పాడైపోతున్నాయి. నా గుండె నా లోపల కొట్టుకొచ్చింది. ఎందుకు కొట్టుకొచ్చింది గుండె? ప్రశాంతంగా దేవుని ఆరాధించుకొని అక్కడ జెకర్యా 9:9 చదవండి. జెకర్యా 9:9, సీయోను కుమారి బహుగా సంతోషించు, బహుగా సంతోషించు. ఎందుకు? నీ రాజు నీతిపరుడై దీనుడై నీ యొద్దకు వస్తున్నాడు కాబట్టి సంతోషం. నీ యొద్దకు వాక్యం వచ్చింది, వాక్యంలో ఆనందించాలి.
సీయోను నివాసులారా, బహుగా సంతోషించుడి.
సీయోను నివాసులారా, కొంచెం కాదంట, ఎంత మరి నువ్వు దేంట్లో బహుగా సంతోషిస్తున్నావు? తినడం, తాగడం, కట్టుకోవడం, తిరగడం, మాట్లాడడం, ఇవే, నిద్రపోవడం, ఇదేనా మన సంతోషం? సీయోను నివాసులారా, అక్కడ సీయోను ఎంతగా బహుగా సంతోషించేవాడు సీయోను ఇక్కడ ఏమైతుంది అంటే దుఃఖిస్తా ఉంది. ఈ దుఃఖంలోనే దేవుడు దానికి ఓదార్పించినాడు. కారణం రిపెంటెన్స్. రిపెంటెన్స్ వచ్చింది ఇక్కడ. ఎంత తేలిగా నా గుండె నా లోపల కొట్టుకొంచున్న లోపల, నీ లోపల నీ గుండె బాధ ఎందుకైంది? నీ పాపాలే, నీ తప్పిదాలే నీకు నీ గుండె నీ శరీరాన్ని కలతిస్తున్నాయి, శరీరాన్ని క్షీణింపజేస్తున్నాయి. ఆత్మ క్షీణత ఎప్పుడైతే ఉంటుందో శారీరక క్షీణత వస్తుంది. ఆత్మ బలం ఎప్పుడైతే శారీరక ఆరోగ్యం వస్తుంది. సింపుల్ ఈ లాజిక్ మీరు గుర్తుపెట్టుకోండి. నీకు ఎప్పుడు రోగాలు అంటే రోగాలు వస్తున్నాయంటే ఆత్మీయ క్షీణత, ఆత్మ బలం లేదు. ఆత్మ బలం ఉంటే ఎవ్రీవేర్ మనం ఎప్పుడు ఆరోగ్యంగానే ఉంటాం. అంటే బలహీనతలో కూడా దేవుడు బలాన్ని ఇస్తాడు. నా బలహీనత ఏంటంటే నేను బహుగా ఆనందిస్తున్నా అన్నారు. ఎవరన్నారు?
మరి ఏమా ఏమి ఇంతసేపు నేను చెప్పి నేను తయారు చెప్తున్నా, నా బలహీనతలోనే నేను బహు ఆనందిస్తున్నాను అన్నాడు. ఏంటంటే బలహీనతలో కూడా దేవుడు ఆనందిస్తున్నాడు కాబట్టి బలహీనత బలహీనతగా లేదు ఆయన ఆరోగ్యమే. ఎంత బలహీనత అంటే అసలు పౌలుకు ఎప్పుడు కంటి జబ్బు ఉండదు, శారీరక చాలా సన్నగా ఉంటాడు, చాలా సన్నగా పొట్టివాడు, నా ఇంత ఉంటాడేమో అని అంటారు. అంత అందగాడు కాదు, కానీ ఆయన వాక్యం ఎంత అందమో, ఎంతమంది ఆయనను అది అప్రిషియేట్ చేసేవాళ్ళు. ఆయన అంటే ఎంతమందికి ఇష్టమో, కానీ ప్రతి స్త్రీలో తల్లిని చూసేవాడు. అందుకే ఎవరికి చెడ్డ ఆలోచన రాలేదు పౌలు గురించి. హల్లెలూయా, హల్లెలూయా. ఏ స్త్రీని ఎక్కడ గద్దించాలో అక్కడ గద్దిస్తాడు, ఎవరిని ఎక్కడ గద్దించాలో అక్కడ ముఖాన్నే ముక్కు సూటి మనిషి పౌలు. అందుకనే దేవుడు అంతగా పౌలుని ఇష్టపడినాడు. ఇష్టపడి పౌలు దేవుని దగ్గరికి రాలా, దేవుడే ఎవరి దగ్గరికి వచ్చినాడు? ఇక్కడ ఇంకోటి, తండ్రి అయినా దేవుడే ఆదామవ్వల దగ్గరికి వచ్చాడా? ఆదామవ్వలే దేవుని దగ్గరికి పోయినారా? ఎందుకు ఇష్టపడినారు? ఎంత ఇష్టమో దేవునికి ఆదామవ్వలంటే. దాదాపు 100 సంవత్సరాలు కలిసి జీవించారు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ, ఆదామవ్వలు. తర్వాత సైతాన్. వీడంతే, వీడు ఎప్పుడు ముచ్చట పెట్టుకుంటాడు, వీడొచ్చి నీతో ఇది నిజమా అంటాడు, నన్ను కూర్చొని మాట్లాడు, అవసరం లేదు. నీకేం చెప్పాలా దేవుని మాట మాత్రమే వినాలి, మిగతా వాళ్ళ మాటలతో మనకు అవసరం లేదు. అవి నిన్ను ఏం చేస్తాయి? గుండె లోపల కొట్టుకునేలా చేస్తాయి. అది ఏం చేస్తుంది నీకు? గొప్ప ద్రోహం చేస్తుంది. అది ఏం చేస్తుంది నీకు? క్షోభ చేస్తుంది. అంతరంగం టోటల్ ఎంటైర్ నీ బాడీ అంతా వెక్స్ అయిపోతుంది. ఇంకా దాని చివరికి ఏమైందంటే ఏం బతుకుడు బాయ్ బతుకు అని లాక్ చేసి, మొన్న చెప్పినాను కదా ప్రొద్దుటూరులో కమల వాళ్ళ అన్న సూసైడ్ చేసుకున్నాడు, చెప్పినానా? చేసుకున్నాడు, దేవుడు కాపాడినాడు. హల్లెలూయా, హల్లెలూయా. కారణం ఇదే, ఆధ్యాత్మికంగా లేకపోతే ఇంకా ఆలోచన వచ్చేది వెంట ఇది. నేను అదే ప్రకటన గ్రంథం చదివారన్నా అన్నా అంటే లేదు సిస్టర్ అన్నారు, చదవండి అని చెప్పినారు. క్రిస్టియన్స్ ప్రకటన గ్రంథం చదవలేదంటే వాళ్ళు ఏ స్టేజ్లో ఉన్నారంటే నాకు అర్థమైపోతుంది. చెప్పి కమలకు అన్నీ చెప్పి వాక్యం చెప్పించి ఆమె ఎన్నిసార్లు అబద్ధాలు చెప్పిందంట వాళ్ళ వదిన. కరెక్ట్ ఈవెన్ అదే టయానికి నేను 2-3 సార్లు కాల్ చేస్తున్నా, వాళ్ళు ఇంకా జర్నీలో ఉన్నారు, వెంటనే నువ్వు నాకు చేయమంటే ఆమె డోర్ తెరిస్తేనే సిచ్యువేషన్ చూసింది, భయంకరంగా మా తిట్టిందంట వాళ్ళ వదిన. లోకస్తాడు, నేను ముందే చెప్పిన మీ వదిన క్యారెక్టర్ లెస్ అని, షాక్ అయిపోయినారు వాళ్ళు. ఎంత నీతిగా మాట్లాడుతుంది, ఎంత మంచిగా మాట్లాడితే వాళ్ళ అత్తమామలు కూడా ఈమె మంచిదనుకో కొడుకునే తిడుతున్నారు. ఇంకా కొడుకు తట్టుకోలేక నేను తప్పు చేయకుండా ఈమె తప్పులు ఈమె సమర్థించుకుంటుంటే ఇంకా నాకు ఒక్కరు కూడా ఆదరణ లేదు ఏంటి అనేసి పాపం సూసైడ్ చేసుకున్నాను.
అప్పుడు ఈమె అందరితో చెప్పింది. నాకు సిస్టర్ చెప్పినా కూడా నేను తర్వాత అర్థమైంది నాకు, ఆమె నమ్మొద్దండి, ఆమె పెద్ద అయిపోయింది నర్స్ ఆమె. నర్సు క్యారెక్టర్స్ కొంతమంది, అందరు కాదు నేను చెప్పాను, భయంకరంగా ఉంటారు. ఈ యొక్క సమయం ముందు జ్ఞాపకం చేసుకోవాలి. అంటే మసిపూసి మారేడు కాయలు చేసేస్తారు, పైకి ఎంత ఇదిగా మాట్లాడుతుంటారు, బతుకులు సరిగా ఉండదు. ఆ పాప వినింది కాబట్టి కమల కరెక్ట్ అదే టైంకి పోయింది. భయంకర చావు బతుకులు ఉన్న భర్తను ప్రేమతో చూసుకునేది పోయి భయంకరంగా మాట్లాడుతున్నాడు. వేరే వాళ్ళకు కూడా అక్కడ ఉన్న వాళ్ళకంతా అసహ్యం కలిగించారు, ఏమేం భార్య అని. వెంటనే అడిగారు, అక్క విడాకులు తీసుకున్నంటే ఇల్లీగల్ కాంటాక్ట్ ఉంటే తీసుకోవచ్చు, ఉంది వాక్యంలో, వ్యభిచారం నేరం బట్టి వేరే విధానంలో తీసుకోకూడదు. ఆమె నీచ ప్రవర్తన గద్దించినందుకు భర్తను ఇష్టానుసారం బండబూతులు. ఈ సమయం మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇవన్నీ ఎందుకు వస్తాయంటే మనం దేవునికి సమయం ఇవ్వకుండా అపవాదితో అంతగా ఇంత పాపం ప్రబలడానికి కారణం ఆ దేవునితో అంత ఉన్న వాళ్ళు మళ్ళీ అపవాదితో ఏం పనింది? పనిలేదు కదా. సృష్టించిన సృష్టికర్తల గురించే మనం వినాలి. వీళ్ళ వీధులలో చూడండి, ఖడ్గము జననష్టము చేయుచున్నది, ఇళ్లలో నానా మరణకర వ్యాధులు ఉన్నాయి. ఎందుకున్నాయి? నేను నిట్టూర్పు విడుచుట విని నన్ను ఆదరించి వాడు ఒక్కడునూ లేడు. ఎందుకు ఆదరిస్తారు చూడండి, నీవు నాకు ఆపద కలుగజేసి ఉన్నావన్న వార్త నా విరోధులందరూ విని సంతోషించున్నారు. మరి ఎందుకు సంతోషించారు? దేవుడు చెప్పిన మాట వినలేదు కదా. అందుకనే ఇక్కడ యెహోవా కన్యకైన యూదా కుమారుని ద్రాక్ష గానుగలలో వేసి తొక్కి ఉన్నారు. 15వ వచనం ఇందాక చదివితే అక్కడంతా ఉంది, మీరు తర్వాత చదువుకోండి. నా పిల్లలు నాశనమైపోయారు. పిల్లలు ఎందుకు నాశనమైనారు? తల్లి అయినా నువ్వు పిల్లలు సరైన విధానంలో వాళ్ళకు గద్దించలేదు, బుద్ధి చెప్పలేదు, సరిదిద్దలేదు. అందుకని నీ పిల్లలు ఏమైపోయినారు? నాశనం అయిపోయినారు. నువ్వు నాశనమైనా, పిల్లలు నాశనం అయిపోయినారు. తేజం ఇక్కడ మాట్లాడుతుంది, నా పిల్లలు నాశనం అయిపోయారు. అందుకనే రేయి మొదటి జాము లేచి నీ పిల్లల కోసమే నువ్వు బాగా ప్రార్థన చేయి అంటున్నాడు ఇక్కడ. అక్కడ నిజంగా దావీదు అవును కదా, నా యవ్వన బిడ్డను ఒంటరిదాన్ని పంపకూడదని తెలివి ఉండాలి. కానీ తామారు వాళ్ళ తల్లికైనా బుద్ధి జ్ఞానం ఉండాలి. అవివేకంగా తామారు వెళ్ళింది, జీవితం బ్రతుకు నాశనం అయిపోయింది. అలాగనే దీనా, నేను చూసొస్తాను డాడీ అన్నాకనే పంపడమేనా? ఏంది చూడడానికి పోయింది ఆమె? ఇక్కడ నేను నా స్టైల్ ఎలాగుంది, వాళ్ళ స్టైల్ ఎలాగుంది, వాళ్ళకంటే నేను సుందరంగా ఉన్నానా లేదా, నాకంటే ఎవరైనా సుందరంగా ఉంటే ఆ సుందరమైన ఆ స్టేజ్ని నేను కూడా తీసుకొని సగం జాకెట్లు వేసుకొని తర్వాత గంటలు కట్టుకొని ఇంకా ఏమేమి ఇక్కడంతా చేసుకుంటున్నారు. దానికంట మన ఎవరో కామె చెప్పింది, మామూలుగా మనం ఇక్కడ తీసి కుచ్చులు వేసుకోవచ్చు, కుచ్చులు వేసుకోవాలని వాక్యంలో ఉంది, వేసుకోవచ్చు. అదేంది మామూలుగా దేవుని యొక్క మందిరంలో అది పద్ద ఉంటుంది కదా, దానికి కుచ్చులు ఉన్నాయి, కుచ్చులు ఉన్నాయి వేసుకోవచ్చు. 500 అంట.
దీనికేమో కుచ్చులేసి ఏమో పూసలు ఏమో వేస్తారంటగా 500. ఇక్కడ ఊరుకోండి. ఆ పాప మాట్లాడుతుంది, ఎందుకు పాప అట్లా తిరుగుతున్నావా అన్నా నేను, ఎందుకు ఒకటే అట్లా తిరుగుతున్నావా అన్నా నేను, నీళ్ళు పోస్తున్నా అంటే అదే కా వాళ్ళు అది చీరకు కుచ్చులు ఏమని ఇచ్చినారు, కుచ్చులా ఏం కుచ్చులు ఇట్లా తీసుకొస్తాయి కదా, నేను తీసుకొని వేసుకుంటాను. ఆ పాప స్థలం వచ్చిందా రాలేదు కదా, నేను ఇట్లా తీసుకొని వేసుకుంటాను, కుచ్చులు వస్తాయి అవి, అది ఎంతో ఒక అర్ధ గంట కూడా కాదన్నా నేను. అంటే లేదక్క 500 అవి దానికి కుచ్చులేసి పూసలేసి ఇంకా ఏమేమో వేయాలి, 500 ఒక చీర వస్తుంది కదమ్మా అంటే మళ్ళీ ఏమి అసలు ఇవన్నీ ఇంతకు ముందు లేవు. మన వాళ్ళు ఇంతకుముందు ఉన్న వాళ్ళు ఎంత మర్యాదగా ఉన్నారు, ఎంత మంచిగా ఉన్నారు. అందుకని అప్పుడు ఇళ్ళంతా సమృద్ధి, ఎప్పుడు అప్పులు అనేవి లేవు అసలు. అప్పు చేయాలంటే షేమ్గా ఫీల్ అయ్యేవారు. ఇప్పుడు ఏం లేవు, చచ్చిపోయినవాడు కూడా అప్పిస్తానంటే లేచి వస్తారు, చచ్చిపోయినవాడు కూడా లేచి వస్తారు. హలో అక్కడ అప్పిస్తున్నారు రూపాయిన్నర వడ్డీ అంటే అబ్బా రూపాయిన్నర నేను 5 రూపాయలు తీసుకున్నా పద పద తీసుకున్న తర్వాత పలానా ఫైనాన్స్ అంటారు, మళ్ళీ వాళ్ళ బ్యాంకుల డబ్బులన్నీ లాగేస్తారు. ఇప్పుడు ఏమేమి వస్తుంటాయి కదా సెల్ ఫోన్లో, వీడు తీసుకుంటాడు, వీడి నెంబర్ వానికి పోతుంది, వాడు మొత్తం వీని బ్యాలెన్స్ అంతా తీసేస్తాడు. వద్దు ఇట్లాంటివన్నీ. ఎంత తేటగా ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఈ దీన అనేది అలాగనే వెళ్ళింది, బతుకు నాశనం అయిపోయింది. నేను మళ్ళీ చెప్తున్నా, ఒక్కరు చూసి మీ స్టైల్ పడదు, మీ స్టైల్ మీకే, మీరు ఎలా ఉండాలో అలా ఉండండి. మళ్ళీ చెప్తున్నా నేను, ఒక్కరిని చూసి చెయ్యొద్దు, మీకు ఎట్లా ఇష్టమో అట్లనే నడుచుకోండి. వాళ్ళు చేసుకున్నారు కదా అని మనం చేయదు. వాళ్ళు ఏంది ఇక్కడ ఇప్పుడు దూరకండి, మన పిల్లలంతా ఎవరు చర్చిలో చాలా మందిని గద్దించారు, ఏందో ఈ నుంచి ఇట్లా అంటారు, ఇలా పెట్టింటారు, ఏముంది లోపల అన్నాను, లోపల ఏం పెట్టుకున్నావు అన్నా, దానికి ఆన్సర్ లేదు. రకరకాలు ఎందుకు చేసుకుంటారు, దాని ద్వారా అందం రాదు, అందం పోతుంది. మళ్ళీ చెప్తున్నా నేను, అందం వికారం అవుతుంది. నీట్గుంటేనే పిల్లల ముఖం చక్కగా ఉంటుంది. ఇప్పుడు చూడు మళ్ళీ వెనకాల కొంతమంది చక్కటి బాగా ఇష్టం తీసుకో, కొంతమంది వంకరగా ఇష్టం, నాకు ఇష్టం లేదు, చిన్నప్పటి నుంచి నాకు ఇట్లనే, చిన్నప్పటి నుంచి ఇదే ఉంది. అదే మా మమ్మీ చక్కగా బాగా ఉంటుంది, మా చెల్లి కూడా చక్కగానే ఉంటుంది. నాకెందుకు వద్దు మమ్మీ అని ఇట్లానే తీపించేదాన్ని అట్లా అప్పటి నుంచి అట్లనే. నీకు ఎట్లా ఇష్టం వస్తే అట్లా ఉండు, వేరే వాళ్ళని చూసి ఫాలో కావద్దు. అది నేను చెప్పేది. ఇక్కడ వేరే వాళ్ళని చూద్దామని పోయి దీనా బతికేమైపోయింది, నాశనం అయిపోయింది. తామరు ఒంటరిగా మీద ఒంటరిగా ఎప్పుడు ఎవరితో మాట్లాడితే 100 సార్లు చెప్పినా నేను, అది ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ మేబీ ఒంటరిగా ఎంత చక్కగా చూడండి ఇక్కడ పరిశుద్ధాత్ముడు. అందుకనే క్షోభిస్తున్నది, ద్రాక్ష గానుగలో తొక్కినాడు, వీటిని బట్టి నేను ఏడ్చుచున్నా. ఇక్కడ కంట నీరు ఒలుకుచున్నదంట. కంట నీరు ఎందుకు వస్తుంది? మనం చేయవలసిన పనులు. ఇందాక మూడో యోహాను చదువుకుంటే సత్యం సద్దవీధిలో పడింది, సత్యం చెప్పడం లేదు. అందుకని యూదా కుమారికి ఇదంతా కూడా అబద్ధంలో మోసంలో మోసపుచ్చిరే. నా బిడ్డ కాండం నేను పిలవనంపగా వారు నన్ను మోసపుచ్చిరే. బాగా జీవితం అంతా పాడు చేసి మళ్ళీ పిలిస్తే ఆడొస్తారు రాదు. తామారు వాడుకున్నాడు, తర్వాత తలపేసే పో అని తోసేస్తున్నాడు బయటికి.
వాళ్ళన్న ఆమె కోసమే రోగం రోగం అని అన్నోడు మరి ఆమెను అంతగా మంచి పాడు చేసి ఆమెకి ఏమైనా న్యాయం చేకూర్చకుండా కలిపేసి, ఏ దీన్ని ఈడ్చి బయటికి పడేయండి అన్నాడు. దీన్ని అన్నాడు చెల్లెల్ని, రాజకుమార్తె, పని మనిషి కూడా కాదు, నీచాతి నీచంగా మాట్లాడినాడు. అంత పరిస్థితి మనం రావద్దు. మనం ఎలా ఉండాలంటే 144వ కీర్తన ఎప్పుడు చెప్తుందా 12 అలా ఉండాలి. నగరునకే చెక్కిన మూలస్తంభం. మన పిల్లలంతా మూల స్తంభాలు అవుతారని నేను ప్రార్థనలో పెడుతున్నాను. ఖచ్చితంగా అవుతారు. ఇంత చిన్న వయసులో వాళ్ళు ఎవరితో మాట్లాడకుండా వచ్చేనే బైబిల్ తీసుకొని నేర్చుకున్నారు. క్యాలెండర్ నేను పేపర్ ఇచ్చినా అవి నేర్చుకున్నా లేదా. అది మన చూపు వాక్యం వైపు ఉండాలి. ఎప్పుడైతే నీ చూపు వాక్యం వైపు ఉంటావో నీ కంట నీరు రాదు, ఆనందమే ఆనందం. కాబట్టి మనం యూదా కుమార్తెలు చేసిన అవివేక పనులు చేయకుండా దేవునికి మహిమకరంగా ఇక్కడ యూదా కుమార్తెలు నగరులకే చెక్కిన మూల స్తంభాలు లాగా పడిపోకుండా బతుకున్నాం. ఆ ఇల్లు పడిపోకుండా మూల స్తంభం ఎలా ఉంటుందో పటిష్టంగా మన ఇంట్లో వాళ్ళందరికీ రక్షణలో ఎదిగేలా మనం ప్రయత్నిస్తాం. దేవుడు ఈ లేఖన భాగాన్ని దీవించి ఆశీర్వదించుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.